Welcome to B6 మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్. లేట్ అయినా మన కాన్సెప్ట్ ఒకటే, ప్రభుత్వ పథకాలు ఏ ప్రభుత్వమైనా సరే, ఈరోజు కాంగ్రెస్ కావచ్చు, మొన్నటిదాకా ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, రాబోయే ఇంకా ఏ ప్రభుత్వం కావచ్చు, అంటే మొత్తానికి పాలకులు వీళ్ళు అందంగా రూపొందించే, అంటే ఇట్లా ఒక బంగారం లెక్క దాన్ని రూపొందిస్తారు. అందమైన పేరు పెట్టి దానికి ఒక పేరు పెడతారు. ఏంటంటే అదే మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో ఏ ప్రభుత్వం ఇచ్చినా సరే స్కీమ్లను పెడతారు కదా. ప్రస్తుతం ఏ పోయిన గవర్నమెంట్ వాళ్ళ పుణ్యమే, పాపం అనద్దు పుణ్యమే, ఆ పుణ్యం ద్వారా జరిగినటువంటి ఏదైతే ఉన్నాయో అవి సరిదిద్దామని చెప్పేసి ఈ ప్రభుత్వ పాలకులు, ఈ పాలకులు చేస్తున్నటువంటి దాంట్లో ఈరోజు మనం విశ్లేషణకు వెళ్తే ఈ ఇటీవల కాలంలో జరుగుతుంది ఇందిరమ్మ ఇండ్ల మీద బాగా ఫోకసింగ్ అయింది. ఎస్, మనం ఇస్తున్నటువంటి అప్డేట్స్, మనం ఇస్తున్నటువంటి వార్తల ప్రకారంగా 3 డేస్కి ఒకసారి ఒక అప్డేట్ వచ్చేది, ఇప్పుడు డైలీ అప్డేట్స్ వస్తున్నాయి. అంటే మనం ఇస్తున్నటువంటిది ప్రజలకు రీచ్ అవుతుంది. ఎట్ the same time వేగులు అంటాం తెలుగులో, అదే ఇంటెలిజెన్స్ ద్వారా డైరెక్ట్గా ఆయా మంత్రిత్వ శాఖలకు వెళ్తున్నాయని చెప్పేసి మనకు అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు కూడా జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఇదేంటి మన రెవెన్యూ సదస్సులు నడుస్తున్నాయి. అందులో భాగంగానే కామారెడ్డి జిల్లాలో కూడా ఒక మండలంలో రెవెన్యూ సదస్సు ఈరోజు జరుగుతుంది. అక్కడ కూడా మన మిత్రులు వెళ్ళడం జరిగింది. So at the same time మనం చెప్పదలుచుకునేది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక అనేది నిష్పక్షపాతంగా జరుగుతున్నదా లేదు, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీల సభ్యులు అందులో ఏలు పెడుతుండ్రా లేదు, ఆయా గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రెసిడెంట్లు వాళ్ళు కూడా దాంట్లో ఏలు పెడుతుండ్రా, లేకపోతే మనము విశ్లేషించినట్టుగా మనం గైడ్లైన్స్ మనం ఇవ్వడం కాదు, ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చినట్టుగా కలెక్టర్లకు సీసీ గారు అంటే మన చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము ఎవరికి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చిండ్రు, పంచాయతీ సెక్రటరీల మీద బరువు పెట్టిండ్రు. పంచాయతీ సెక్రటరీలు లిస్టు ప్రకారం చేస్తే అది ఎవరు గ్రామాల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీలు వీళ్ళు కలిసి నిష్పక్షపాతంగా నిరుపేదలకు పేదలకు మాత్రమే చెందాలని మన కాన్సెప్టు ఇంప్లిమెంట్ అవుతుందా అనేది మన ప్రధాన కాన్సెప్టు. ఆ కాన్సెప్ట్ ప్రకారం వెళ్తూ ఉంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. మరి ఇక రేపు మే 2 తారీఖు నాడు ఈ రెండో విడత ఈ ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక లిస్టులు గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీ బోర్డుల మీద అతికేస్తామన్నారు, మున్సిపల్ అయితేనేమో మున్సిపల్ కార్పొరేషన్ల ఆఫీసులలో అతికేస్తామన్నారు. మరి చూద్దాం అది ఎంత మేరకు వస్తుంది, నిజం ఎంత మేరకు ఉంటుంది, మరి నిజమైన నిరుపేదలకి అందుతున్నాయా లేదా పేదలకు అందుతున్నాయా లేదా, అందులో కూడా రాజకీయాల ఈ ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఏలు పెట్టినరా, మార్పులు చేర్పులు జరుగుతున్నాయి అనేది ఆ లిస్ట్ వచ్చిన తర్వాత చూస్తే తప్ప ఇది నిష్పక్షంగా పాతంగా జరుగుతున్నదా లేదా. మనం పెద్ద వార్తలకు, రాజకీయ వార్తలకు జోలి వెళ్ళడం లేదు. మనకు కావాల్సింది ప్రధానంగా ప్రజలు అభివృద్ధిలోకి రావాలి. ఇంకెన్ని సంవత్సరాలు? 75 సంవత్సరాలు గడిచిపోతుంది. రేషన్ కార్డులు ఇస్తామంటుండ్రు, ఎటు పోయినాయో తెలియదు ఇప్పటికీ, దిక్కు దివానా లేదు. కొత్త హెచ్ఎల్సీ పెట్టు, అసలు ఉన్నాయి పోయే సమస్య, ఉన్నాయి పోయినాయి అని మొత్తుకుంటున్నారు ఫోన్లలో మాకు. ఉన్నాయి మా దగ్గర, we have evidence. సరే, ఇక అది అట్లా ఉంటే ఈరోజు పేపర్లలో ఈరోజు వార్తాపత్రికలో విశ్లేషణ చూస్తే ఇగో మన మంత్రి పొంగులేటి సీనన్న గారు ఒకటి ఇచ్చిండ్రు. భూ సమస్యలపై కలెక్టరేట్లలో ఫిర్యాదుల బాక్సులు, అట్లా రెవెన్యూ ఆర్డీఓ ఆఫీసుల్లోనూ ఏర్పాటు చేస్తాం. భూభారతిపై అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి. ఇబ్రహీంపట్నం, ఎక్కడ ఇది? ఇబ్రహీంపట్నంలో నిర్వహించిన భూభారతి సదస్సులో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి సీనన్న గారు, మీరు ఎక్కడున్నా మంచిగా పనిచేస్తారని మేము మొదటి నుంచి నమ్ముతాం. అక్కడున్నా చేసిండ్రు, ఇక్కడున్నా చేస్తుండ్రు. కానీ అట్ the same time ఏంటంటన్నా, మీరు ఇవన్నీ విశ్లేషణ చేసారంటే ఈ వార్తంతా చదివేటంత ఇది లేదు. 18 లక్షల ఎకరాలు ఇదంతా ఇది కాదు. ధరణి గంగలో కలుపుతామన్నారు, కలిపేసిండ్రు. అట్ the same time Bhubharati చట్టం వచ్చింది కదా, ఇంప్లిమెంటేషన్లో ఇప్పుడు ఇక్కడ మా మిత్రులు ఒక ఐదారుగురు ఉన్నారు, వాళ్ళు మాకు ఫోన్లు చేసిండ్రు, అన్న నా భూమి ఇట్లా పోయింది, ఇట్లా పోయింది, ఇట్లా పోయింది అంటే, పోయిన భూములు తిరిగి తీసుకొచ్చే ఆప్షన్ ఈ భూభారతి చట్టంలో ఉందా? అది మాకు కావాల్సింది. ఇప్పుడు ఒక వ్యక్తి పేరు XYZ అనుకుందాం, ఒక అనిలో రాములో రామయ్యనో భూమయ్యనో అనుకుందాం. అలా నలుగురు భూములు, ఒకళ్ళ భూమి ఇంకొకరి పేరు మీద, నలుగురు భూములు ఒకళ్ళ పేరు మీద, ఈ మాదిరిగా జరిగినటువంటి మేము రెవెన్యూ సదస్సులో అటెండ్ అయిన మా మిత్రులు మాకు ఫోన్ చేసి చెప్పిండ్రు, అన్న ఇక్కడ అప్లికేషన్స్ ఏం తీసుకోవట్లేదు, అవగాహన సదస్సే అంటుండ్రు. ఓకే, ఆ అవగాహన సదస్సులో పోయిన భూములు అంటే ధరణిలో నా భూమి ఇంకొకరి పేరు మీదకి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి మాకు పట్టా చేసి ఇవ్వగలరా? అలాగే మీరు మ్యాప్ ఇస్తామంటున్నారు కొలిసి, ఇది జూన్ 2 వరకల్లా. ఓకే, సంతోషమే. కానీ మీరు చెప్పినట్టుగా ఆ మ్యాప్లు ఇప్పుడు కాదన్నా 2008లో నాకు తెలిసి, అంత వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి 2004 అనుకుంటా, అప్పుడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడే అది జరిగింది. భూభారతి భూములు కొలిసి పట్టాపాస్ పుస్తకానికి మ్యాప్ వెనకాల అతికిచ్చి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో మీరు దీని గురించి ఎక్కువ డబ్బా అని నేను అనను, కానీ మీరు ఎక్కువ ప్రచారం ఎక్కువ ఉంది, పని తక్కువ ఉన్నది. ఇక పని మొదలే కాలేదు ఇంకా నాకు తెలిసి. అప్లికేషన్ రిసీవింగ్ ఉన్నది, మరి పని ఎప్పుడు మొదలైతే తెలియదు. ఎందుకంటే మీరు ఆ గ్రామాల్లో అధికారులు నియమిస్తామన్నారు, సర్వేయర్లు అది నియమించేసరికల్లా ఆయిల పైన కోయిలకు వస్తా అంటారు చూడు, అట్లా అయ్యేటట్టున్నది. మరి ఇక ఇది మనం కాన్సెప్ట్లో ఒక వార్త అయితే, ఇక అతిపెద్ద వార్త ఒకటి ఉన్నది. ఇది మనకు ఇది చాలా క్రిటికల్, అది డబ్బుకు సంబంధించిన వార్త. రాష్ట్రానికి 2700 కోట్ల ఉపాధి హామీ నిధులు మరి ఎటు పోతాయి ఉన్నాయో, ఏ చెర్లో పెడుతుండ్రో, ఏ అడవులలో పెడుతుండ్రో, పొక్కలని తవ్వుకుంటా.
ఒకసారి ఏమన్నారు, వ్యవసాయానికి అనుసంధానం చేస్తామన్నారు. వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కనీసం రైతుల కన్నా కూలీ డబ్బులు దక్కుతాయి. ఆ డబ్బులు ఈ ఉపాధి హామీ పని పోయేటోళ్ళకు ఇస్తే, ఆ పని చేసిన వాళ్ళకి ఇస్తే, ఈ రైతులు ఆ డబ్బులు మిగిలితే మీరు ఇంకా ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు అక్కడ. అదే ఆలోచన చేయండి, ఆ దిశగా డెవలప్మెంట్ దిశగా ఆలోచన చేయండి అన్న. ఫ్యూచర్ సిటీ, ఆ city, hitech city hub, IT hub, Nizamabad IT hub, హైదరాబాద్లో IT hub, ఇవి మాకు అవసరం లేదు. జపాన్ కంపెనీలు అంటుంటారు, జపాన్ నుంచి వచ్చే కంపెనీలలో ఉద్యోగాలు ఎవరికి వస్తాయి అయితే మాకైతే తెలియదు. మేము ఉండేది గ్రామాల్లో. మా గ్రామ స్వరాజ్యం అన్నారు కదా గాంధీ, మరి ఆ గ్రామ స్వరాజ్యం యాడుందో ఎప్పుడు వస్తుందో మాకైతే తెలుస్తలేదు. ఇది 75 సంవత్సరం దాటి 76 సంవత్సరం కాలు పెట్టినాం. మరి ఇంకొకటి ఒక మనకు ఏది ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు దీంట్లోనే, వెలుగులోనే. ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి ఒక మాట చెప్పిండ్రు. ఏమని? నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. మరి నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇస్తామన్నారు కదా, మరి ఒరిజినల్ జర్నలిస్టులు, నిజమైన జర్నలిస్టులు ఎవరు ఎట్లా నిర్ధారణ చేస్తారు? పోనీ డూప్లికేట్ జర్నలిస్టులను ఎట్లా నిర్ధారణ చేస్తారు? ఇదెంత మేర కరెక్టు శ్రీనివాసరెడ్డి గారు? మీరు అప్పుడు అల్లం నారాయణ గారు ఉన్నప్పుడు 15 ఏళ్ళు అక్రిడేషన్ కార్డులు దిక్కులేవు. ఇప్పుడు అక్రిడేషన్ కార్డుల కోసం రెన్యువల్ 3 నెలలు, ఇప్పటికీ 3 సార్లు రెన్యువల్ అయినాయి. మరి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి అవి వాటి తర్వాత ఇస్తారా? అసలు మీరు ఈ మాటనే తప్పు మా దృష్టిలో. మీరు నిజమైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇస్తామన్నారు, ఎట్లా, ఏ విధంగా మీరు నిర్ధారణ చేస్తారు? అది కాదు, మీరు క్వాలిఫికేషన్ పెడతారా, వారి అనుభవం చూస్తారా, 4 ఏళ్ళు చేసిండా, 5 ఏళ్ళు చేసిండా, 3 ఏళ్ళు చేసిండా, ఒక సమయం పెట్టండి, దాని ప్రకారం పెడతారా? మీ గైడ్లైన్స్ వచ్చినాక మేము మాట్లాడతాం దానిపైన. కానీ మీరు అన్నారు చూడండి, ఆ పదం తప్పు. మేము మా ఛానల్ ముఖంగా చెప్తున్నాం, మీరు నిజమైన జర్నలిస్టులు అని అంటే ఇక మరి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా జర్నలిస్టులు ఉన్నారు, మరి కూడా వాళ్ళు కూడా నిజమైన జర్నలిస్టులు ఉన్నా? నో. వర్కింగ్ జర్నలిస్టులకు ఇవ్వండి, ఫీల్డ్ మీద తిరిగే జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వండి. That is appreciation matter. మేము అప్పుడు మిమ్మల్ని గౌరవిస్తాం. అంతే తప్పితే నిజమైన జర్నలిస్ట్ అనే పదం వాడిని చూడండి, అది ఏ విధంగా మీరు మలుస్తారో మాకైతే తెలియదు. మరి ఇక ఇప్పుడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైనటువంటి మండలాల్లో ఇవి జరుగుతున్నాయి కదా రెవెన్యూ సదస్సులు. ఆ రెవెన్యూ సదస్సులలో మరి ఏమేమిటి ఏంటి కథ అనేది ఇక అప్డేట్ వచ్చిన కొద్దీ మనం డైలీ పంపుతూనే ఉంటాం. ఈ రోజుకు మళ్ళీ గుర్తు చేస్తున్నాం, we demand 2 acres land for the each poor people. CM Revanth Reddy గారికి, మన రెవెన్యూ శాఖ మంత్రి గారికి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. పేదరిక నిర్మూలన జరగాలంటే ఒకటే, మీరు మీ ఉచితాలు వద్దు, విద్యా వైద్యం ఉచితం ఇస్తే సరిపోతుంది. మిగతా మీరు రేషన్ బియ్యం ఇస్తున్నాం, ప్రజల్ని బిచ్చగాళ్ళని చేయకుండ్రి. మేము ఒకటే అంటున్నాం, 2 ఎకరాల భూమి ఇవ్వండి. 2 ఎకరాల భూమి ఇస్తే దాంట్లో వ్యవసాయం చేసుకొని ఆ పిల్ల పాపలను చదివించుకొని బతికించుకొని ఏడికి పోడు.
పని చేసుకొని బతుకుతాడు. మీరు ఈ నాలుగు ఉచితాలు తీసేయండి. విద్యా వైద్యం ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంలో రాసిందే ఉన్నది కాబట్టి మీరు ఇచ్చి తీరాల్సిందే అది. మీరు భూమి 2 ఎకరాలు ఇవ్వండి, ఒక బోరేసి ఇవ్వండి. సబ్సిడీ బావులు మీ కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది ఒకప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు వెనక అడుగుతున్నారు? భూమి పంచండి మేము అనేది. మీరు పంచమంటే మీకు ఉన్న భూములు కాదు. ఇంచుమించు 10 లక్షల నుంచి 20 లక్షల ఎకరాల భూమి ఉంది, పడావు భూమి తెలంగాణలో. ఆ భూమి పంచితే నిరుద్యోగ సమస్యతో పాటు ఈ యొక్క గ్రామాల్లో తినడాలు, తాగడాలు, ఈ తందనాలు, బెల్ట్ షాపులు ఇవన్నీ మూతపడిపోతాయి. ప్రతి ఒక్క వ్యక్తి ఆ చేనులోకి పోయి పంట పండించుకొని ఇంటికి వచ్చి పిల్ల పాపలతో హాయిగా ఉంటాడు, పిల్లలను చదివించుకుంటాడు, పని లేదు అనే సమస్య ఉండదు. ముఖ్యమంత్రి గారు, ఇది my demand, our channel to with you. మేము డిమాండ్ చేస్తున్నాం, at the same request చేస్తున్నాం. ఎందుకంటే మేము ఎన్ని రోజులు ఉన్నా రిక్వెస్ట్ చేయాల్సిందే. డిమాండ్ చేస్తే మీరు వంచరు మాకు తెలుసు, మేము రిక్వెస్ట్ చేస్తాం. కానీ at the same time demand, మా డిమాండ్ని తీసుకున్నది, మా రిక్వెస్ట్ని తీసుకున్న ఒక విశారద మహారాజ్ సార్ తీసుకొని మా భూమి అని ఒక రథయాత్ర మొదలుపెట్టిండు అతను. That is మేము ప్రౌడ్గా చెప్పుకుంటున్నాం సార్. ఇది ఈరోజు మన వెలుగు, మన వార్తలు. నేను మీ రాజేష్.